అందరికీ నమస్కారం. ప్రస్తుతం నేను సీతాఫలం custard apples, సీతాఫల పండ్లు తెంపడానికి వచ్చాను. ఇదంతా చూడొచ్చు, ఇదంతా అడవి. మరి చుట్టూ ఈ అడవిలో మామూలుగా ఈ సీతాఫలం, ఈ custard apples చెట్లు అనేవి కేవలం మరి అడవులలోనే పెరుగుతుంటాయి. అవి న్యాచురల్గా మరి కేవలం ఎవరు పెంచకున్నా కానీ మామూలుగా వేరే పండ్లు అంటే తోటలలో దొరుకుతాయి. కానీ ఈ custard apples అనేవి మామూలుగా ఎక్కడా కూడా దొరకవు. మరి అడవులలో పేద ప్రజలు కొంతమంది అడవుల వెంట తిరిగి కొన్ని పండ్లు తెంపుకొచ్చి మా ఇప్పుడు హైదరాబాద్ కానీ వేరే టౌన్ సిటీలలో కూడా అమ్ముతుంటారు. సరే, ఇవైతే న్యాచురల్ ఫ్రూట్స్. మరి కోతుల సమస్య అనుకోండి, తర్వాత మరి మోడర్నైజేషను, తర్వాత రియల్ ఎస్టేటు, ఇవన్నిటి వల్ల మొత్తం అడవులు అయితే నాశనం అవుతున్నాయి. తర్వాత ఇప్పుడు మొత్తం చిలకల్ని, పొలాల్ని అన్నీ కూడా దున్ని సాఫ్ చేసి మరి పంట పొలాలుగా, రియల్ ఎస్టేటు వెంచర్లుగా ఇలా అవుతున్నాయి. కాబట్టి సరే, వీటిని అయితే కాపాడుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. తర్వాత మేము చిన్నప్పటి నుంచి అయితే మరి వ్యవసాయ కుటుంబంలో పెరిగిన తర్వాత ఊర్లో తిరిగేటప్పుడు మరి ఈ కాలం వచ్చిందంటే ఖచ్చితంగా మరి సీతాఫలం మరి ఫ్రెండ్స్ తోటి, మా ఫ్యామిలీ మెంబర్స్ తోటి తిరిగి మరి తెంపుకొని వచ్చేది మా ఊర్లో. కానీ అక్కడ ఫ్రెండ్స్ తోటి మామూలుగా మేము చిన్నప్పుడు తెంపి జస్ట్ ఒక గుంట ఒక పెద్ద ఇట్లా గుంట తీసి ఆ గుంటలో మామూలుగా మోదుగు ఆకులు, వేరే ఆకులు అడుగున పరిచి దాని తర్వాత మళ్ళీ ఇలాంటి ఈ కాయలన్నీ దాంట్లో వేసి తర్వాత మళ్ళీ పైనంగా ఆకులు కప్పి మళ్ళీ 2 రోజుల తర్వాత 3 రోజుల తర్వాత మళ్ళీ ఆ మట్టి తీసి అట్లా తీసుకొని తిన్న సందర్భాలు ఉన్నాయి. అవన్నీ కూడా స్వీట్ మెమరీస్. ఆ తర్వాత మా బావి పక్క పంటే ఒక ఏనే ఉండేది. మరి ఆ ఏనెకు కూడా చాలా ఇట్లాంటి సీతాఫల చెట్లు అయితే ఉండేది. మాకు మస్తుగా పండ్లు దొరికేది. ఇలా తెంపుకొని జస్ట్ ఇట్లా ఏదైతే గుంపు ఉందో ఇట్లా బుష్ ఉన్న ఇట్లా వాటిలల్లా ఇట్లా వేసేది. అక్కడ కొన్ని రోజుల తర్వాత అంటే 2 రోజుల తర్వాత మళ్ళీ ఏమంటే 3 రోజుల రోజుకు ఒకసారి అట్లా వచ్చి ఈ చెత్తలకి వెళ్ళి జస్ట్ అందులో పండ్లు పన్ని ఇక్కడ చూడవచ్చు. కొన్ని న్యాచురల్గా ఇది మామూలుగా వేరే పక్షులు, చిన్న చిన్న ఉడతలు అలాంటివి కూడా తింటూ ఉంటాయి. మరి ఇట్లా జీవజాతులకు ఉపయోగపడుతుంది. తర్వాత మరి మనుషులకు కూడా మరి తాజా మరి అలాగే ఎలాంటి మందులు వేయకుండా పండుతున్నాయి కాబట్టి ఇవి చాలా ఆరోగ్యానికి ఉపయోగపడతాయి. కాబట్టి మరి అందరూ కూడా వీటిని తినాలి. తర్వాత ఈ తెంపుకొని అడవుల వెంట ఇప్పుడు పురుగు పూసి చూడండి ఇదంతా ఎట్లా ఉందో. ఇప్పుడు పోయి తెంపాలంటే ఇట్లా పోయి ఇట్లా తెంపాలి. తర్వాత అన్ని ముండ్లు, తర్వాత ఇలా కిందంగా పైన ఇలా చూస్తూ మరి అనేక పురుగు పూసి అన్నీ ఉంటాయి. మరి అలాంటి వాటి దగ్గర నుంచి తెంపుకొని రావడం అనేది పెద్ద సవాలే. అలాంటి తెంపుకొని వచ్చి మరి అలాగే టౌన్స్లలో కొంతమంది ఇంకా అమ్మడం జరుగుతుంది. సరే, అలాంటి వాళ్ళని కూడా ప్రోత్సహించాలి. మరి వాళ్ళకు కూడా పెద్దగా లాభాలు వచ్చి వేరే కోటీశ్వర్లు అయితే ఏం కారు. మరి అలాంటి వాళ్ళ దగ్గర కొనుక్కొని మరి ఇలాంటి పండ్లు తినాలి. మీకు వీలైతే ఇలా ప్రకృతిలో తిరగడం మరి ఎంత ఆరోగ్యం. తర్వాత ఈ పచ్చని గాలి, తర్వాత మరి న్యాచురల్ ఈ వాతావరణంలో మనం తిరగడం వల్ల ఆరోగ్యంగా ఉంటాం. తర్వాత వీటికి తెలియకుండానే మనం ఎక్సర్సైజ్ చేసినట్టయితే ఇట్లా తెంపుతాము, ఇట్లా నెక్కి ఇలా తెంపడం, ఇట్లా అనడము, ఇలా వంగడము, ఇట్లా చూడడము, ఇలా మరి న్యాచురల్ ఎక్సర్సైజ్ అనేది కూడా అవుతుంది. కాబట్టి అందరూ కూడా మరి ఈ అడవులను అయితే మరి కాపాడుకోవాలి. మరి ఇవన్నీ చూడండి, ఇలాంటి న్యాచురల్గా పిచ్చి పిచ్చి అంటే అనేక రకాల ఔషధ మొక్కలు, ఈ చెట్లు, మరి ఇలాంటి అడవులన్నీ కూడా మొత్తం పూర్తిగా అప్పుడు ఉపాధి హామీలో కొంతమంది అలా తీసేయడం, లేకపోతే రియల్ ఎస్టేట్, తర్వాత పంట పొలాలకని, తర్వాత మొత్తం సాఫ్ చేయడం, ఇట్లా చేయడం వల్ల మరి మేకలకు, జంతువులకు అనేక జీవరాశులు నాశనం అవుతున్నాయి. తర్వాత మళ్ళీ ఎన్నో ఔషధ మొక్కలు కూడా నాశనం అవుతున్నాయి. తర్వాత చిన్నప్పటి నుంచి అయితే మరి ఎన్నో మెమరీస్ ఉన్నాయి. ప్రతి సంవత్సరం అయితే ఖచ్చితంగా ఈ custard apples నేను కొనుక్కొని తింటాను. తర్వాత సమయం దొరికినప్పుడు ఇలాంటి దూరపు అడవులలో మరి తిరిగి మరి తెంపుకొని తినడం అయితే జరుగుతుంది. సరే, ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా అందరూ తిని ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.